మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి బోడుప్పల్లో సేల్కి వచ్చింది. 115 Sq.yds, west ఫేస్లో ఉంటుంది. ఇది ఒక ఓల్డ్ హౌస్ అండి. 15 years old construction మనకి ఇప్పుడు రీసేల్కి వచ్చింది. హౌస్ ముందు వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది కాలనీ కూడా మంచి డెవలప్ అయిన కాలనీ అండి. అన్ని హౌసెస్ ఉన్నాయి మనకి. ముందు CC road, drainage, water facility ఇలా అన్నీ ఉన్నాయి. అండ్ హౌస్ ప్లానింగ్ వచ్చేసరికి మనకు ముందు స్పేషియస్ పార్కింగ్ ఏరియా వచ్చింది. అండ్ లోపల ఒక hall, puja area, kitchen, 2 bedrooms with attach bathrooms. ఇది డెవలప్ అయిన కాలనీలో లొకేట్ అయి ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 72 lakhs చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.